హైడ్రా అనే కొత్త పదాన్ని మనం వింటున్నాం. హైడ్రా అంటే అందరికీ తెలుసు, ఇప్పుడు తెలుసు. అది ఎట్లా తెలుసు అంటే ఇప్పుడు బిల్డింగులు, కన్వెన్షన్లు అవి ఇవి అక్రమ కట్టడాలను కూలగొడుతున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి నెక్స్ట్ టార్గెట్ ఏందని అందరు కూడా ఆలోచన చేస్తున్నారు. అయితే అసలు హైడ్రా అంటే ఏంది? హైడ్రా అంటే అసలు Hyderabad disaster and assets monitoring and protections అని ఒక పెద్ద అర్థం తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి. దానికి మొన్న మంత్రి కూడా దానికి సమాధానం ఇచ్చుకుంటూ కాంగ్రెస్ మంత్రి ఒక ఆయన, ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉంటాయో ఆ కట్టడాలను కూలగొడతాం, చెరువులను కుంటలను కాపాడుతాం, పర్యా పర్యరక్షణ అంటే పర్యావరణాన్ని పరిరక్షిస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అసలు ఇది హైడ్రా అనేది అసలు ఎందుకు, ఎవరు స్థాపించారు, ఎక్కడి నుంచి వచ్చింది అనేది మీకు పూర్తి వివరణ ఇందులో ఇస్తాను. హైడ్రాకు చైర్మన్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఆయనే కొత్త నిబంధనలు తీసుకొచ్చిండు. ఎవరైతే అక్రమ కట్టడ అక్రమంగా కట్టడాలు కట్టిరో ఆ కట్టడాలని కూలగొట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని హైడ్రా అనే ఒక వ్యవస్థను తీసుకురావడం జరిగింది. దానికి ముఖ్యంగా చైర్మన్గా ముఖ్యమంత్రి ఉంటాడు. ఇది ఓన్లీ రంగారెడ్డి హైదరాబాద్లో వరకే అని చెప్పి ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్డు వరకే విస్తరిస్తుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు అన్ని జిల్లాలలో ఏమంటున్నారంటే మా మా దగ్గర కూడా రావాలని అనడం జరుగుతుంది. కొద్దిమంది కొన్ని పార్టీలు కూడా అక్కడ హైకోర్టులో కేసులు వేయడం జరుగుతుంది. కొద్ది నాయకులు కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా మనం చూస్తున్నాం. కూల్చివేత సంబంధించి ఏ కొన్ని ఎంఐఎం పార్టీ లాంటి కొన్ని హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఇవి తప్పుడు భావనలుగా బీజేపీ పార్టీ కూడా అంటుంది. కొన్ని చాలామంది వరకు మాత్రం ప్రజలు మాత్రం చాలా మంచి పని ఇది, అంతటా ఇట్లా జరగాల్సిందే, అక్రమ కట్టడాలను కూలగొట్టాల్సిందే. ఎందుకంటే వరదల నుంచి తప్పించుకోవాలి. హైదరాబాద్ ఇదివరకు పెద్దగా వరదలు వచ్చినా కూడా ఆ చెరువులలో ఉండిపోయేది. ఇక తర్వాత నూట పదకొండు జీవో ఇవన్నీ అన్నారు. మరి ఏమైద్దో రేవంత్ రెడ్డి గారి దృష్టిలో ఉంటుంది మరి అదంతా కూడా. కానీ అయితే ఈ చెరువులో అన్ని నీళ్లు ఉండడంతో ఈ వరదలు లేకుండా ఉండేది. ఇప్పుడు మాత్రం వరదల వల్ల హైదరాబాద్ మునిగిపోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చెరువులన్నీ పూడబోసి అక్కడ కట్టడాన్ని ఇక్కడ ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. అందుకనే ప్రజలంతా సంతోషపడుతున్న దృష్టిని అయితే మనం తీసుకొస్తున్నాం. అయితే ఇక్కడ సీనియర్ ఐపీఎస్ అధికారి వివి రంగనాథ్ కమిషనర్గా వ్యవహరిస్తున్నారు ఈ యొక్క హైడ్రాకు. దీంట్లో సభ్యులు ఎవరు ఉంటారంటే రంగారెడ్డి హైదరాబాద్లో ఉన్న మంత్రులు దీంట్లో సభ్యులుగా ఉంటారని చెప్పి కూడా కొద్దిమంది అధికారులు కూడా దీంట్లో సభ్యులు ఉంటారని కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం లెక్కల ప్రకారం హైడ్రా నూట అరవై ఆరు అక్రమ నిర్మాణాలను కూల్చివేసిందని చెప్పి తెలియజేస్తుంది. మొత్తం నలభై మూడు పాయింట్ ఐదు ఎకరాల ప్రభు ప్రభు ఎకరాలు ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుందని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది. అత్యధికంగా గాజుల మలకారంలోని చింతల చెరువు ఒడ్డున యాభై నాలుగు నిర్మాణాలను కూల్చివేసింది. ఆ తర్వాత రాజేంద్ర నగర్లో అక్కడ కొన్ని నిర్మాణాలు కూల్చేయడం జరిగింది, నలభై ఐదు నిర్మాణాలను. ఇక హైదరాబాదు తాగు.